రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అందరికీ నమస్కారం. VAIKHANASA VIGNANAM ఛానల్ని ఆదరిస్తూ ఉన్న అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా ముఖ్యమైనది, అన్నిటికన్నా చాలా ప్రధానమైన అంశం, అదే వివాహం గురించి. ఈ ప్రపంచంలో భారతదేశానికి ఒక ప్రత్యేకమైన గౌరవం దక్కటానికి కారణం మన సంస్కృతి. సంస్కృతికి మూలం ఈ నేల మీద ఆవిర్భవించి పరమాత్మ స్వరూపమైన వేదం. అటువంటి వేదంలో మంత్రద్రష్టలైన మహర్షులు మానవుడి జీవన విధానం ప్రధానంగా 4 ఆశ్రమాలుగా తెలియజేశారు. ఆశ్రమాలంటే అదేదో బాబాలు వాళ్ళు నివాసం ఉండేవని కాదు. అక్కడ మన జీవన గమనంలో బాలబాలురుగా, యువకులుగా, మధ్య వయస్కులుగా, వృద్ధులుగా ఉండేటటువంటి కాల భాగానికే ఆశ్రమం అని పేరు. అలాంటి ఆశ్రమాల్లో రెండవదైన ఆశ్రమమే గృహస్థాశ్రమం. దానికి ప్రారంభమే ఈ వివాహ క్రతువు. ఇది శాస్త్రంలో 8 రకాలుగా మనకి చెప్పబడింది. బ్రాహ్మము, దైవము, ప్రాజాపత్యము, ఆర్షము, ఆసురము, గాంధర్వము, రాక్షసము, పైశాచము అని 8 రకాలుగా మనకు చెప్పారు. కానీ సాధారణంగా లోకంలో మనం బ్రాహ్మ గాంధర్వ వివాహాలనే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ ధర్మాలు వాటి గురించి నేను మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. ఏ వివాహం జరిగినా కూడా దాని ప్రయోజనం మాత్రం ఇప్పుడు ప్రస్తుతం కనుమరుగైపోతుంది. అవును, ఇప్పుడు జరుగుతున్న ఎన్నో సంఘటనలు చాలా బాధ కలిగిస్తున్నాయి. వివాహం జరిగిన ఎన్నో జంటలు ఇప్పుడు అనేక సమస్యల ద్వారా విడిపోతున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. అసలు పెళ్ళెందుకు? ఒక ఆడ మగ ఇద్దరు వివాహం జరిగిన తర్వాత ఒకరి మనస్సు మరొకరు తెలుసుకుని ప్రేమతో గౌరవంతో జీవన పర్యంతం తోడుగా ఉండటం ఒక ఉద్దేశం అయితే, ధర్మబద్ధమైన సంతానాన్ని పొంది వారిని కీడు తలంచని ప్రయోజకులుగా తీర్చిదిద్ది లోకానికి అందించటం మరొక ముఖ్య ఉద్దేశ్యం. అటువంటి వివాహ వ్యవస్థే నాశనమైన లేక అసలు ఆ దేశంలోనే అటువంటి వ్యవస్థ లేని ఎన్నో దేశాలు చూడండి, ఎంత ఆర్థిక పరంగా ఎన్నో సాంకేతిక పరంగా బలంగా ఉన్నా కూడా ఇలాంటి ఒక కట్టుదిట్టమైన సంస్కృతి వ్యవస్థ లేకపోవడం చేత ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాయి. చూడండి, అభివృద్ధి చెందిన దేశాలని చెప్పుకుంటున్న చోట కూడా పరిస్థితి ఎలా ఉందంటే, మంచి చెడు తెలియని వయస్సులో శారీరక వ్యామోహంలో పిల్లల్ని కని పెళ్లి చేసుకోక ఎవరికి ఎవరు తండ్రో, ఎవరికి ఎవరు తల్లో, ఎవరికి ఎవరు అన్నో చెల్లో తెలియకుండా ఉన్న పిల్లలకి హితబోధ చేసేవారు లేక లోకానికి కీడు చేసే ఎన్నో విషయాల వైపుకి మొగ్గు చూపుతున్నారు. మాదక ద్రవ్యాలు, మద్యపానం, పిన్న వయస్సులోనే వ్యభిచారాలు, మానభంగాలు, హత్యలు, దోపిడీలకు సాధారణంగా ఇటువంటి వాళ్లే కారణమవుతున్నారు. వాళ్ళని ఎలా సరిదిద్దాలో తెలియక ఆ దేశాల రక్షక వ్యవస్థే తలలు పట్టుకుంటుంది. మరో కొన్ని దేశాల్లో ఒక విచిత్రమైన పరిస్థితి. పిల్లల్ని కంటే ఎక్కడా వారిని పెంచి పోషించాల్సి వస్తుందో అని చెప్పి పిల్లల్ని కనటం కూడా మానేస్తున్నారు. దానికి డింక్ కల్చర్ అని ఒక అందమైన పేరు, డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్. ఇది ఇంకా చాలా ప్రమాదకరమైన వాతావరణానికి దారితీస్తుంది. జపాన్ లాంటి సాంకేతికంగా అభివృద్ధి చెందిన దేశాల్లో యువకులు లేక దయనీయమైనటువంటి పరిస్థితి అక్కడ చోటు చేసుకుంది. ఆ కుటుంబంలో పిల్లలు లేకపోతే పెద్దవాళ్ళని ఎలా చూసుకోవాలి అనే విషయంపై వృద్ధాశ్రమాలు నెలకొల్పలేక దేశాధ్యక్షులకు ఒక ఉపాయం తోచటం లేదు. ఇలా ఎన్నో ప్రస్తుతం ఇలాంటి విపత్కర స్థితినే మనం కూడా ఎదుర్కొంటున్నాం. ఒక భయంకరమైన అంటురోగం లాంటి విచిత్రమైన సంస్కృతి నిదానంగా మన దేశంలో కూడా చొరబడుతుంది. సోషల్ మీడియాలో భార్యాభర్తల సంబంధం మీద ఒకరినొకరు హేళన చేసుకునే ఎన్నో వికృత చేష్టలు మనం చూస్తున్నాం. ఈ సంబంధం బాగుండాలి అని చెప్పే వాక్యాలను కూడా విక్రించే వాళ్ళకేం కొదవలేదు. మంచి ధార్మికమైన జీవితాన్ని వదిలిపెట్టి విచిత్ర పోకడలకు పోతున్నారు. ఒక వయసు దాటాక తమను చూసేవారు లేక, తోడు లేక అర్ధాంతరంగా జీవితాలు చాలిస్తున్నారు. ఎన్నో ఆలోచనలు, ఆటుపోట్లు చూశాకే మన పెద్దలు ఇలాంటి చక్కనైన కట్టుబాట్లు ఏర్పాటు చేశారు. వాటి సారాంశం తెలియక మనం ఆనందాన్ని కాలు రాసుకుంటున్నాం.
కంచుకోట గోడ లాంటి సంస్కృతే మన దేశానికి రక్షణ అన్న విషయం చాలామందికి అర్థమైంది. దాన్ని బీటలు తీస్తే మనల్ని జయించవచ్చని ఆలోచిస్తున్నారు. కానీ భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మన సంస్కృతి వాడిన మొక్కలా నశిస్తోంది అని కనిపించినప్పుడల్లా ఒక్క వ్యక్తి కొంచెం ధర్మం అనే నీళ్లు పోసాడంటే, ఊతమిస్తే చాలు, మళ్ళీ అది మహావృక్షమై మనందరికీ నీడనిస్తుంది. అలాంటి అద్భుతమైన కల్పవృక్ష సంస్కృతి మనది. దానికి మూలమే ఈ వివాహ వ్యవస్థ. ఇటువంటి ఈ వివాహ వ్యవస్థ పునాది బీటలు వారటానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటిది వ్యక్తిగతమైనటువంటి అహంకారం ప్రధానంగా తోస్తోంది. ఇగో. భార్యాభర్తలిద్దరూ సంపాదిస్తున్నాం కదా అని ఇక ఒకరికొకరు ఎందుకు కట్టుబడి ఉండాలని అనుకుంటున్నారు. కానీ ఆ కట్టుబడి ఉండటంలోనే ఆనందం ఉంది అన్న సంగతి మర్చిపోతున్నారు. భార్య అయినా భర్త అయినా భగవంతుడు ఒకరికొకరు ఇచ్చినటువంటి చిరకాల మిత్రులనే విషయం గ్రహించాలి. మనం చూస్తే రాముడు మామూలుగా జగన్మోహనాకారుడు, భూలోక చక్రవర్తి. అలాంటి రాముడంతటి చక్రవర్తికే సీత కనిపించకపోతే ఈ జగత్తంతా ఒక గట్టిపోచలా భావించాడు మహానుభావుడు. వారిద్దరికీ నిజానికి ఒకరికొకరు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉండేది కాదని పెద్దల మాట. తమాషాగా ఉంది కదా. ఎందుకంటే ఒకరి మనసులు ఇంకొకరి దగ్గర ఉన్నప్పుడు పైకి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది? నిజానికి వాళ్ళ దైవాలుగా మన చేత పూజలు అందుకునేది కూడా ఇలాంటి ధార్మికమైన దాంపత్యాన్ని భూమిపై స్థాపించినందుకే. అలాంటి ఈ నేల మీద పుట్టిన మనందరి రక్తంలో సీతారాములు ఉంటారు. వివాహం అంటే చిన్నపిల్లల బొమ్మలాట కాదు, సచ్చిత్తుల కలయిక, ఆధ్యాత్మిక సాధనకి ఆది సోపానం. దాంపత్యం అంటే ఏదో సర్దుకుపోవటం కాదు, అర్థం చేసుకోవటం. అటువంటి రామ జన్మభూమి మన నేల. ఈ జగత్తంతా కూడా భగవంతుడి స్వరూపంగా చూడమని మహర్షులు చెప్తుంటే మనం కుటుంబ సభ్యుల్లోనే అలాంటి జగదీశ్వరుని చూడకపోతే ఎలాగా?
అలా చూడటం మొదలు పెడితే తన జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం రక్తమాంస శరీరం కాదు, ఆ భగవత్ స్వరూపమే అని మనం ఎప్పుడైతే అనుకుంటామో ఆ ప్రేమ ద్విగుణీకృతం అయిపోతుంది. అలా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ దాన్ని ఒక నది అనుకుంటే అది అంతర్వాహినిలా లోపల ప్రవహిస్తూనే ఉంటూ అప్పుడప్పుడు గోదావరిలో ఉప్పొంగాలి. అప్పుడు దాంపత్యం అనే పంట బాగా పండుతుంది. భర్త అయినా భార్య అయినా తప్పుదోవ పట్టేది కేవలం శారీరక సుఖం కోసం కాదు, అవ్యాజ్యమైనటువంటి ప్రేమ ఒకరి పట్ల ఒకరికి కొరవడే అని మానసిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భాగస్వామి అమాయకత్వం ప్రేమకు కారణం కావాలి కానీ కోపానికి కాకూడదు. ఈ ప్రేమ నిలవడానికి నడవడానికి ఎన్నో సూత్రాలు పెద్దలు ప్రవచనాల రూపంలో మనకు చెప్పారు. అవన్నీ వినండి, వివాహ వ్యవస్థను అర్థం చేసుకోండి, ధార్మికమైన జీవనాన్ని గడిపే ప్రయత్నం చేయండి, ఆనందమయ జీవితాన్ని పొందండి. ఎందుకంటే మంచి దంపతులే మంచి కుటుంబం, మంచి కుటుంబమే మంచి సమాజం, మంచి సమాజమే మనందరికీ ఎప్పటికీ క్షేమం. సర్వే జనా సుఖినో భవంతు. వివాహ వ్యవస్థని కాపాడుకుందాం గాక, మన దేశాన్ని రక్షించుకుందాం గాక. మంగళం మహత్. స్వస్తి.